హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. నేను ఈరోజు ఈరోజైతే gongura pachadi ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ఇలాగనే చేస్తానండి. దానికోసం అయితే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే తీసుకొని రోస్ట్ చేశానండి. నెక్స్ట్ వాటిని ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ పల్లీలు కూడా తీసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. సో అదే బౌల్లో నేనైతే పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో gongura కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, పచ్చిమిర్చి అనేవి కొన్ని కొద్దిగా ఎక్కువగానే పడుతూ ఉంటాయి. సో అందుకనేసి నేను అదే కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని పచ్చిమిర్చి అయితే ఫ్రై వేపుడు చేస్తున్నానండి. సో అలా వేపుడు చేసుకున్నట్లయితే మనకి పచ్చిమిర్చి అనేది పచ్చడి చేసినప్పుడు పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. సో అందుకనేసి ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. సో నెక్స్ట్ నేను ఆల్రెడీ గో gongura కట్ట ఒక కట్ట తీసుకున్నానండి. సో కట్ట తీసుకొని గిన్నె అయితే వాష్ చేసి పెట్టేశాను. సో గ్రీన్ చిల్లీ అయితే వేపుడు అయ్యాక అందులోనే నేను గో gongura ఆకులు కూడా వేసేసాను. సో ఈ విధంగా రెండు గ్రే పచ్చిమిర్చి gongura రెండు ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఆయిల్ పోయడం వల్ల యూజ్ ఏంటి అంటే gongura అనేది అడుగంటకుండా ఉంటుంది. అది అలాగే పచ్చిమిర్చి కూడా పచ్చడి చేసినప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుందనేసి నేను ఆయిల్లో అయితే వేయించడం జరుగుతుంది. సో ఈ విధంగా వేయించుకున్నట్లయితే మనకు పచ్చడి అనేది టేస్టీగా వస్తుంది, పచ్చివాసన అనేది లేకుండా వస్తుంది. సో పల్లీలు నువ్వులు కూడా వేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్ అనేది బాగుంటుంది. అది కూడా హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో మ్యాక్సిమం మనకైతే gongura అయితే దగ్గరికి అయిపోయింది కదండి. సో నెక్స్ట్ నేనైతే వీటిని అయితే మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనమైతే టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా ఇందులోన మిక్సీలోనే వేసి పట్టుకుంటే పచ్చడ పచ్చడి అంత అంతటికి కూడా సాల్ట్ అనేది పడుతుంది. ఈ విధంగా అయితే సాల్ట్ వేసుకొని మనమైతే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకో చేసుకోవడం ద్వారా మనకు కావాల్సినటువంటి gongura పచ్చడ అనేది ఈ విధంగా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకు కావాల్సినటువంటి పచ్చడి అనేది ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ నేను వేరొక కడాయి తీసుకొని పచ్చడి కదండి, సో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేను ఆయిల్ కొద్ది ఎక్కువగానే పోసేసాను. సో అందులో పోపు గింజలు అయితే ఆయిల్ వేడయ్యేదాకా వెయిట్ చేసి మనం పోపు గింజలు అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా మనం పోపు గింజలు వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా అవి ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, మ్యాక్సిమం అయితే పోపు గింజలు అయితే ఫ్రై అయిపోయాయి. సో నేను కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి కూడా వేసానండి. సో ఈ వెల్లుల్లి మనం మిక్సీలో gongura pachadi మిక్సీ చేస్తాం కదా, ఆ టైంలో కూడా వేసుకోవచ్చు, లేదా పోపులో కానీ దంచి వేసుకోవచ్చు, ఎలాగనైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్నట్లయితే వెల్లుల్లి అనేది కర్రీకి ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ నేనైతే కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకున్నానండి. సో వేసేసాను. వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసేసాను. సో ఇవి బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు, కొత్తిమీర అనేది ఇట్లా మనం ఇట్లా ఇట్లా సౌండ్ అయితే రావాలి, కరకర అనే సౌండ్ రావాలి. ఆ విధంగా వచ్చేంత వరకు కూడా కరివేపాకు, కొత్తిమీర అయితే మనకు క్రంచీగా కావాలన్నమాట. కరివేపాకు, కొత్తిమీర క్రంచీగా, పచ్చివాసన ఉండకుండా క్రంచీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి మనం వన్ దించేసే ముందు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఫస్టే వేసుకున్నట్లయితే అవి బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతాయి కదా. సో నేను దించేసే ముందు ఎండుమిర్చి అయితే వేసేసాను. అందులోకి టేస్ట్కి సరిపడా ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకున్నట్లయితే మనకు పచ్చడి అనేది టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలండి. మ్యాక్సిమం మనకు కరివేపాకు, ఎండుమిర్చి కూడా, వెల్లుల్లి కూడా మనకి క్రంచీగా అయిపోయినట్టున్నాయి, తెలిసిపోద్ది మనకెమ్మటే పోపులో. సో మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి gongura pachadi కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చడి అంతటా ఆయిల్ పట్టే విధంగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారని లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. నచ్చినట్లయితే ఛానల్ కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే gongura pachadi అయితే చేస్తానండి. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా వచ్చేసి మనకి gongura pachadi అనేది హెల్త్ బెనిఫిట్స్, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటే పర్సన్ హిమోగ్లోబిన్ పర్సెంట్ అనేది పెరుగుతుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు రెసిపీ. Thank you all.